వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. రాజకీయాల్లో ఉన్న వారికి ఎక్కువగా మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ మాట మాట్లాడినా తప్పుగా తీసుకునే వాళ్ళు ఎక్కువగా తారసపడతారు. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్త వహించండి. మీ సెక్యూరిటీని పెంచుకునే విధంగా అవకాశం ఉన్నట్లయితే ఆయా పద్ధతిలో విధానంగా మీరు చేసుకుంటే బాగుంటుంది. ఈ సీక్రెట్ కెమెరాలు కానీ ఇతరితర మాధ్యమాల ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పరిచే విధంగా పరిస్థితులు మీకు భిన్నంగా మారతాయి. అప్రమత్తంగా ఉండండి. అయిన వాళ్ళైనా శత్రువులైనా మన పక్కనే ఉంటారు, ఎక్కడో ఉండరన్న విషయాన్ని గ్రహించుకోగలిగితే బాగుంటుంది. లోకం తీరు అలా ఉంది. ఈ రోజున మనం ఎవరిని నమ్మలేము, మనవాడు కదా అని చెప్పనని మనం ఏ మాట మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఏమరపాటుతనం పనికిరాదు. ఆరోగ్య విషయంలో, ఆహారపు అలవాట్ల విషయంలో అప్రమత్తంగా ఉండండి. కార్యానుకూలత కోసం శ్రీ గణేష్ పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయాల్లో ఉన్న వారికి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా అపశృతులు, వివాదాలు, విమర్శలు కూడా పెరిగే విధంగా పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5.